Hi friends, welcome to my channel. I P L eighteen two thousand twenty five league ఆఖరి ఘట్టంకు చేరుకుంది. ఈరోజు క్వాలిఫై టూ అత్యంత ముఖ్యమైన మ్యాచ్. క్వాలిఫైయర్ వన్లో ఓటమి చెందిన పంజాబ్ క్వాలిఫైయింగ్ టూలో అయినా విజయం సాధించి ఫైనల్కి చేరాలని ఉవ్విళ్ళూరుతుంటే, అసలు ఈ లీగ్ దశలో సెమీఫైనల్ చేరడమే అత్యంత కష్టం అనుకున్న ముంబై ఇండియన్స్ క్వాలిఫైయింగ్ టూకి లీగ్ దశలో అగ్రస్థానంలో ఉన్నటువంటి పంజాబ్తో పోటీ పడే స్థాయికి చేరింది. ఈ సీజన్లో అత్యంత కన్సిస్టెంట్గా లేదా స్థిరంగా పెర్ఫామ్ చేసినటువంటి పంజాబ్ క్వాలిఫైయింగ్ వన్లో ఆర్సీబీ చేతిలో చిత్తైంది. ప్రధానంగా వికెట్లు ధర ధారాళంగా సమర్పించుకున్నారు. క్వాలిఫైయింగ్ ఎలిమినేటర్ వన్లో గుజరాత్ను, అంటే ప్లేఆఫ్లో మొదటి స్థానం సంపాదించిన గుజరాత్ను ఎలిమినేటర్ వన్లో ముంబై ఇండియన్స్ భారీ టార్గెట్ లక్షించి ఇరవై పరుగుల తేడాతో విజయం సాధించింది. గత మ్యాచ్లో అంటే లీగ్ దశలో చివరి మ్యాచ్ అయినటువంటి పంజాబ్ మరియు ముంబై ఇండియన్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ నిర్ణయి పంజాబ్ ముంబై ఇండియన్స్ నిర్ణయించిన నూట ఎనభై ఐదు పరుగుల లక్ష్యాన్ని పంజాబ్ పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లో ఛేదించింది. సో ఈ మ్యాచ్లో విజయం ఎవరు సాధిస్తారనేది అందరూ ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో క్వాలిఫై టూ ఎవరు అండ్ సెమీఫైనల్ ఎవరికి సెమీఫైనల్ ఎవరు విజేతగా సాధిస్తారో, ఫైనల్ జూన్ త్రీన ఎవరు ఆర్సీబీతో పోటీ పడతారు అనేది. సో రెండు జట్లు బలాబలాలు పరిశీలించినట్లయితే ముంబై అత్యంత స్థిరంగా రాణిస్తూ ఉంది. ఈ దశలో అంటే ప్రారంభంలో కాస్త తడబడినప్పటికీ చివరి అర్థంలో తన పెర్ఫార్మెన్స్ని మెరుగుపరుచుకుంది. ముంబై ఇండియన్స్ యొక్క ప్రధాన లోపం ఏంటంటే ఓపెనింగ్ పార్ట్నర్షిప్. ఓపెనింగ్ పార్ట్నర్షిప్ కనుక అందించినట్లయితే ముంబై ఇండియన్స్ను ఆపడం ఎవరి తరము కాదు. ఎందుకంటే ఈ సీజన్లో రోహిత్ శర్మ పెర్ఫార్మెన్స్ అంతంత మాత్రమే ఉంది. అండ్ ఈ సీజన్లో గత మ్యాచ్లో ఆరం అరంగేట్రం చేసినటువంటి జానీ బెయిర్స్టో అత్యంత స్థిరమైన పెర్ఫార్మెన్స్ చేసి ముంబై విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇంకా తర్వాత వచ్చేటువంటి తిలక్ వర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా మొదలైన బ్యాట్స్మెన్లు, నమన్ ధీర్ వంటి వాళ్ళు ఫామ్లో ఉండడం వల్ల ముంబైకి కలిసి వచ్చాయి ముంబైకి కలిసి వచ్చే అవకాశాలు విజయానికి. ముంబై బౌలింగ్లో ప్రధాన అస్త్రం Bumrah and Trent Boult and Chahar, వీళ్ళ ముగ్గురు ప్రధాన అస్త్రంగా. గత మ్యాచ్లో ఎలిమినేటర్ వన్లో బుమ్రా అప్పటి వరకు గుజరాత్ గెలిచే స్థితిలో ఉన్నప్పటికీ బుమ్రా తన పదునైన అస్త్రంతో వాషింగ్టన్ సుందర్ని బౌల్ చేయడంతో మ్యాచ్ ముంబై వైపు మలుపు తిరిగింది. సో ఈ మ్యాచ్లో బుమ్రాను ఆపడం పంజాబ్ తరమ అవుతుందా లేదా? ఒకవేళ బుమ్రాను ఆపినట్లయితే పంజాబ్ సునాయాసంగా విజయం సాధిస్తుంది. ఈ మ్యాచ్లో ఇంకొక విషయం ఏంటంటే పంజాబ్ విషయంలో ఓపెనర్ పార్ట్నర్షిప్ అత్యంత స్థిరంగా ఉంటుంది. ఓపెనర్లు అయినటువంటి ప్రియాంశ్ ఆర్యన్, ప్రభు సిమ్రన్ సింగ్ ఈ సీజన్లో అత్యంత ఓపెనింగ్ పార్ట్నర్షిప్ సక్సెస్ఫుల్ పార్ట్నర్షిప్లో ప్ర ప్రధానంగా ముందు ముందు వరుసలో ఉన్నారు. తర్వాత వచ్చినటువంటి శ్రేయస్ అయ్యర్ అండ్ ఇంగ్లీష్, శ్రేయస్ అయ్యర్, ఇంగ్లీష్, శశాంక్, స్టోనీస్ వంటి మొదలైన హార్డ్ హిట్టర్లతో, అంటే పంజాబ్ బ్యాటింగ్ లైన్ చాలా బలంగా ఉన్నప్పటికీ బౌలింగ్ విభాగంలో కాస్త తడబడుతుంది. ఎందుకంటే బౌలింగ్లో హర్ష్దీప్ మాత్రమే ప్రధానంగా హర్ష్దీప్కి కాస్త తోడ్పాటును అందించే బౌలర్లు పంజాబ్ విషయంలో చాలా బలహీనంగా ఉంది. ఎందుకంటే స్పిన్ విభాగంలో హర్ప్రీత్ బ్రార్ కన్సిస్టెన్సీ ఇచ్చినప్పటికీ చాహల్ గత మ్యాచ్లో ఆడినటువంటి చాహల్ ఈ మ్యాచ్లో గెలు ఆడుతాడా లేదనేది తెలియదు. ఇంకో విషయం ఏంటంటే హర్ష్దీప్ సింగ్కి ప్రధానంగా కైలీ జమీసన్ తోడు తోడ్పాటు లభించింది. సో వీళ్ళు ముంబై ఓపెనర్లు అయినటువంటి రోహిత్ శర్మ అండ్ జానీ బెయిర్స్టోని ఎంత త్వరగా పెవిలియన్కి పంపిస్తే అంత త్వరగా పంజాబ్ విజయ అవకాశాలు ఉంటుంది. సో రెండు జట్లు తెరంగా కంపారిజన్ చేసినట్లయితే ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఎవరికైతే బాగుంటుందో వాళ్ళు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈ మ్యాచ్ గుజరాత్లో నరేంద్ర మోడీ గుజరాత్లోని అహ్మదాబాద్లో నరేంద్ర మోడీ స్టేడియంలో జరుగుతుంది. ఇక్కడ.